నూతన తహసీల్దార్ సాకే బ్రహ్మయ్యని కలిసిన టీడీపీ ఎస్సీ సెల్ మొండిపోగుల ఎర్రిస్వామి. సింగనమల మండలానికి తహసీల్దార్గా బాధ్యతలు స్వీకరించిన సాకే బ్రహ్మయ్యని మండల కేంద్రంలో తెలుగుదేశం జిల్లా ఎస్సీ సెల్ జిల్లా జలలాపురం మొండిపోగుల ఎర్రిస్వామి, ఎంఆర్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి రేకులకుంట రామాంజనేయులు శ్రీనాథ్ తహసీల్దార్ కార్యాలయంలో పూల బొకేలు, శాల్వాలతో శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం తహసీల్దార్తో మాట్లాడుతూ సింగనమల మండల పరిధిలోని బడుగు బలహీన వర్గాలకు చెందిన వారి పని నిమిత్తం వచ్చిన వారికి మరియు ప్రజల సమస్యలపై వచ్చిన వారికి పరిష్కార మార్గం చూపాలని విన్నవించుకున్నారు.
ఇక్కడ మీకు స్వామి కాదు. ఆ, అది.
ఓకే సార్, వచ్చింది సార్.